హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు ఒక యూస్ఫుల్ అయ్యే వీడియో అండి. ఇది carrot machine, carrot juice చేస్తారు కదా, అది మనము ఏ ఫ్రూట్స్ అయినా చేసుకోవచ్చు. కాకపోతే క్యారెట్ అయితే బెస్ట్ అనమాట. మనం మిక్సీలో చేయాలంటే కొంచెం చాలా కష్టపడాల్సి వస్తుంది. ఇలాంటి మిషన్ ఉందనుకోండి, ఈజీగా పల్పు వేరైపోతుంది, మనకు జ్యూస్ అనేది సపరేట్గా వస్తుంది. ఇదివరకు ఎవరైనా చూసిన వాళ్ళు, వాడే వాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి. బయట మనకి ఈ క్యారెట్ జ్యూస్ అనేది ఒక గ్లాసు యాభై నుంచి అరవై రూపాయలు ఉంటుందన్నమాట. కాబట్టి మనము ఇప్పుడు బయటికి తాగడం కూడా అంత సేఫ్ కాదు కాబట్టి నేను ఇది తీసుకున్నాను అనమాట. మనకు బజాజ్ కంపెనీ ఇది ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇచ్చారండి. ఒక వన్ మంత్ యూజ్ చేసిన తర్వాత దీని రివ్యూ కూడా చెప్తాను. ఇది ఎటువంటి ప్రమోషన్ కాదండి, నేను ఇంట్లోకి నాకు కావాలని తీసుకున్నదనమాట. డైలీ ఒక వన్ గ్లాస్ తాగితే ఆడవాళ్ళకి కానీ అందరికీ, చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళకి చాలా హెల్తీ కదా, కాబట్టి నేను ఇది తీసుకున్నాను అనమాట. ఇది జ్యూసర్గానే కాకుండా మనం మిక్సీ లాగా కూడా యూజ్ చేయొచ్చు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పైన పార్ట్స్ తీసిన తర్వాత ఇలా రెండు మిక్సీ జార్లు కూడా ఇచ్చారండి. మనకి జ్యూస్ అంటే ఒకవేళ మనం దాంట్లో చేసుకోలేకపోతే ఏవైనా ఫ్రూట్స్ అవి చేసుకుంటే ఇలా మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చంట. రెండు మిక్సీ జార్లు కూడా ఇచ్చారండి. మనకి ఒకవేళ మిషన్ యూజ్ చేయలేకపోతే ఇవి కూడా పెట్టుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. అంతకుముందు ఉన్న మోడల్స్లో ఈ మిక్సీ జార్లు లేవనుకుంటా, ఇప్పుడు కొత్తగా వచ్చినట్టున్నాయి. చూడండి, పైన పార్ట్ తీసేస్తే మనం ఇలా మిక్సీ లాగా వాడుకోవచ్చు. మనకి ఇది వాష్ చేయడం కూడా చాలా ఈజీగానే ఉందండి, పెద్ద కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు బయట అన్నీ కల్తీ అయిపోయాయి కాబట్టి చక్కగా ఇలాంటిది ఒకటి కొనిపెట్టుకుంటే మార్నింగ్ పిల్లలకైనా పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా డైలీ ఒక వన్ గ్లాస్ తాగితే చాలా హెల్తీగా ఉంటుంది, అలాగే హైజెనిక్గా కూడా ఉంటాయి అన్నమాట. ఇది మనము పైన మిక్సీ జారు ఇప్పుడు వాడకుండా పైన పెట్టేస్తున్నాం ఫిట్టింగ్. ఇది మనకి క్యారెట్ కానీ బీట్రూట్ ఏదైనా చేసుకోవచ్చండి. ఇది మనకి పల్ప్ వేరు, జ్యూస్ అనేది సపరేట్గా వస్తుంది. సైడ్కి ఇలా లాక్స్ లాగా ఉన్నాయి, వాటిని మనము ప్రెస్ చేయాలి. ఇందులోంచి మనం క్యారెట్ వేసి హోల్లోంచి అది మనం పైన ప్రెస్ చేయాలన్నమాట. మిక్సీ జార్ లాగా మనకి చూడండి ఒకటి ప్లగ్ ఇచ్చారు. ఆ వైర్ని మనం పెట్టుకొని చక్కగా ఈ కింద మనకి రైట్ సైడ్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని తిప్పితే మనకి స్పీడ్ అనమాట. వన్ టూ త్రీ వరకు ఆప్షనల్ ఉన్నాయి. నేను ఈరోజే స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి మనము ఏ వస్తువు కొన్నా ఫస్ట్ పూజ చేస్తాం కాబట్టి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇది చాలా ఈజీగా అనిపించిందండి. చూడండి, మిక్సీలాగా మనము తిప్పే అవసరం లేకుండా నేను ఫస్ట్ బటన్ పైన పెట్టాను, వన్ నెంబర్ మీద పెట్టి అలా పైన నుంచి క్యారెట్ కడిగి వేసుకొని మంచిగా పీల్ తీయని అవసరం లేదు. ఒకవేళ మీకు ఇష్టం ఉంటే పీల్ తీసుకోవచ్చు.
నాకైతే ఈ carrotjuicer చాలా యూజ్ అనిపించిందండి, అందుకే మీతో కూడా షేర్ చేసుకు చేస్తున్నాను. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి, చాలా బాగుంది. మనం డైలీ ఈ క్యారెట్ జ్యూస్ చేయాలంటే పీల్ తీసి మిక్సీ పట్టి మళ్ళీ దాన్ని స్ట్రెయిన్ చేసి వడకట్టుకొని తాగాలంటే మనకి కొంచెం బద్ధకం వేసి కూడా మానేస్తాము. అలాంటి వాళ్ళు ఇది తీసుకున్నారనుకో, డైలీ జ్యూసులు తాగే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుందండి. మనకి ఇలా పైన ఎందుకు పెట్టాలంటే బయటకు రాకుండా వేసిన క్యారెట్ లోపల అలా ఉండడానికి పైన సపోర్ట్ అనమాట. చూడండి, కిందంతా జ్యూస్ వచ్చేసింది. ఇప్పుడు సైడ్ ఈ లాక్స్ ఉన్నవి తీసేసి పైనుంచి ఇలా తీసామంటే పీల్ అంతా సపరేట్ అయిపోయింది. మనకి కిందకి పీల్ కూడా ఏమి రాదు, సన్నగా ఉన్నది తప్ప ఏమి రాదండి. చూడండి ఎలా వచ్చేసింది. ఇది మనం మొక్కలకైనా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ప్యూర్ క్యారెట్ జ్యూస్ అనమాట. ఇది మనకు బయట యాభై నుంచి అరవై రూపాయలకి ఒక గ్లాసు. ఇలా సింపుల్గా ఒక్కసారి ఇన్వెస్ట్ చేస్తే మనకి ఈజీగా హెల్తీగా ఉండే క్యారెట్ జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. మరి ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి.